ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై ఒకటవ భాగం. నేను లేను, సంపూర్ణ మోక్షమును పొందలేమా? కర్మలు అనగా పంచ శరీరాలలో పంచకర్మలు కర్మశేషం లేకుండా నివారణ చేసుకోగలిగితే పొందే పంచశరీర కపాలమోక్ష స్థితిని పూర్ణమోక్షమని మీరు తెలుసుకున్నారు కదా. అలాగే భూలోకమునందు స్థూల కర్మలు, సూక్ష్మ కర్మలు అయిన గ్రహలోకాలయందు సూక్ష్మకర్మలు, అలాగే సహస్ర కారణాలోకాలు అయిన సప్త ఊర్ధ్వలోకాలయందు కారణాకర్మలు, అలాగే అష్ట ఇష్ట లోకాలయందు ఉన్న సంకల్ప కర్మలు, అలాగే శూన్యలోకమైన మూల ఏక బ్రహ్మ కపాలం యందు ఉన్న కర్మశేషమైన పదకొండు మూల కర్మ కర్మలు, ప్రారబ్ధ కర్మలు సంపూర్తిగా నివారణ చేసుకుంటే గాని సంపూర్ణ మోక్షమును పొందినట్లు కాదు కదా. కానీ ఈ కర్మ నివారణ చేసుకోవటానికి ఆయా లోకాలయందు జన్మించి నివారణ చేసుకోవాలా లేదా ఈ భూలోకమునందు ఉండి అన్ని కర్మలు, అన్ని రకాల కర్మలు నివారణ చేసుకోవచ్చా? చేసుకుంటే ఎలా చేసుకోవచ్చు అనే ధర్మ సందేహం నన్ను వెంటాడింది. దానితో దీని మీద పరిశోధన చేయడం ప్రారంభించాను. నాకు తెలిసింది ఏంటంటే, ఒకవేళ మనకి గ్రహదోషాలు ఉంటే పరిహారాలు ఆయా గ్రహ జపాలు, గ్రహ పూజలు, గ్రహ దానాలు ఇతరులకు ఇచ్చి నివారణ చేసుకుంటున్నాం కదా. అలాగే ఈ నవగ్రహ లోకాలలో ఉన్న లక్షా ఇరవై వేల సూక్ష్మకర్మలు నివారణ చేసుకోవటానికి ఏమైనా మార్గం ఉన్నదా అంటే అదేంటి? ఇది కూడా కాకుండా హోమాల ద్వారా, యజ్ఞాల ద్వారా దైవాలను ప్రసన్నం చేసుకొని వారి అనుగ్రహం వలన మన ఇష్ట కామ్యార్థములు తీర్చుకుంటున్నాం కదా. అనగా ఉదాహరణకి వరుణయాగం చేసి వర్షం కురిసేటట్లుగా చేస్తున్నాం కదా. అలా సప్త ఊర్ధ్వ లోకాలయందు ఉన్న ముప్పై ఆరు వేల కారణాకర్మలు నివారణ చేసుకోవచ్చా అంటే సాధకుడు ఈ భూమి మీద ఉండే సమస్త కర్మలు నివారణ చేసుకోవచ్చా లేదా అనేది నా సందేహం అన్నమాట. దీనికోసం వివిధ గ్రంథాలు, పుస్తకాలు చదువుతూ ఉండగా దత్తగురువులలో ఒకరైన శ్రీ తాజుద్దీన్ బాబా గారి జీవిత చరిత్ర యందు నా సమాధి నుండి లక్షా పాతిక వేల కర్మలను నివారణ చేసుకోవాలని అంతమంది శిష్యులు నా సమాధిని దర్శించేందుకు దర్శించుకునేందుకు వస్తారని ఉంది. అంటే ఈ కర్మలు కాస్త సూక్ష్మకర్మలన్నమాట. వీటి నివారణ కోసం ఆయన జీవసమాధి చెంది ఏర్పడిన సూక్ష్మ శరీరంతో ఈ సర్వకర్మలు నివారణ చేసుకుంటున్నారని చెప్పకనే చెప్పినారు కదా. అంటే ఎవరికైతే స్థూల కర్మలు నివారణ అవుతాయో వారికి మాత్రమే కాశీక్షేత్రం నందు మరణం పొందే అర్హత లేదా జీవ సమాధి చెందుటకు యోగ్యత లభిస్తుందని నాకు అర్థమైంది. అనగా జీవసమాధి చెందిన తరువాత ఏర్పడే సూక్ష్మ శరీరంతో ఆయా గ్రహలోకాలకి వెళ్ళి అక్కడున్న సూక్ష్మకర్మలు నివారణ చేసుకొని సూక్ష్మ శరీరమునకు కపాలమోక్షం చెందించి అటుపై కారణా శరీరంతో కారణాలోకాలలో ఉన్న కారణా కర్మలు, అటుపై సంకల్ప లోకాల యందు ఉన్న సంకల్ప కర్మలను సంకల్ప శరీరంతో నాశనం చేసుకొని ఆఖరికి ఈ నాలుగు కర్మల యొక్క కర్మశేషమైన పదకొండు ప్రారబ్ధ కర్మలను శూన్యలోకమునందు ఆకాశ శరీరంతో శూన్య బ్రహ్మగా మారి మూల ఏక బ్రహ్మ కపాలం యందు సంపూర్ణ కపాల మోక్షం పొందే వీలు ఉన్నదని అర్థం అయింది. యోగులు కాస్త జీవసమాధి చెంది కర్మలు నివారణ చేసుకుంటే దైవాలు కాస్త దైవత్వమును పొంది ఆయా సూక్ష్మ లోకాలయందు సూక్ష్మకర్మలు చేస్తూ కిందా పైన పడుతూ సూక్ష్మకర్మలు నివారణ చేసుకుంటున్నారని, పరమాత్మ అయితే కారణాలోకాలయందు కారణా కర్మలు చేసుకుంటూ కింద పైన పడుతూ ఈ కర్మలు నివారణ చేసుకుంటున్నారని, యుగానికి ఒక్కడు మాత్రమే శూన్యలోకమునకు శూన్య బ్రహ్మ అయి తనకున్న కర్మశేష పదకొండు మూల ప్రారబ్ధ కర్మల యొక్క బలహీనతకు గురై రూపం అంతం కావలసిన వాడు కాస్త రూపాంతరం చెందుతూ ఈ విశ్వసృష్టిని పునఃసృష్టి చేస్తూ కర్మ నివారణ కోసం విశ్వ ప్రయత్నాలు చేసి విశ్వనాథుడిగా ఉండిపోతున్నాడని నాకు అర్థమయ్యింది. అంటే సమస్త కర్మల నివారణ కోసం సాధకుడు కాస్త జీవ సమాధి చెందాలి, లేదా ఆయా లోకాలకి ఆయా శరీరాలతో జన్మించి ఆయా కర్మల నివారణ చేసుకోవాలి. అప్పుడే సమస్త కర్మ నివారణ అయ్యి మనకి సంపూర్ణ కపాల మోక్ష స్థితిని పొందటం జరుగుతుంది. సూక్ష్మకర్మ నివారణ దీనికి ఏం చేయాలని తీవ్ర మదన పడుతూ ఉంటే ఎవరైతే తమ గత భవిష్యత్తు జన్మలు తెలుసుకుంటారో వారు ఐదు సంవత్సరాలకు మించి బతకలేరని, ఎందుకంటే మానవ మెదడు నలభై ఎనిమిది నిమిషాలకు మించి ధ్యాన స్థితిని అనగా పది లక్షల సంవత్సరాల స్థితిని తట్టుకోలేదు అని చెప్పడం జరుగుతుంది. ఇందులో ఏదో తెలియని మాయా మర్మం ఉన్నది అని నాకు అనిపించింది. ఎలాగైనా నలభై ఎనిమిది నిమిషాలు దాటి ఏకాగ్రతతో కూడిన ధ్యాన స్థితిలో ఉండాలని కృత నిశ్చయంతో ధ్యానం చేసుకోవడం ఆరంభించాను.
ఇలా దాదాపుగా ఏకధాటిగా మూడు నెలల పైనే ఈ ప్రయత్నం సాధన చేస్తూ ఉండగా ఒకరోజు నా ధ్యానం స్థితి తీవ్ర స్థాయిలోకి వెళుతుందని నాకు అనిపిస్తూ ఉండగా నా మనోనేత్రము ముందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. ఏవో దృశ్యాలు శరవేగంతో కదులుతూ వెళ్ళిపోతున్నాయి. వాటిని ప్రేక్షక పాత్ర వహిస్తూ కళ్ళు అప్పగించి చూస్తున్నాను. ఆ దృశ్యాలలో కొన్ని నాకు తెలిసిన వ్యక్తులతో ఉంటే మరికొన్ని దృశ్యాలు నాకు తెలియని వ్యక్తులతో ఉన్నాయి. ఏం జరిగితే అది జరుగుతుంది, చావాలి అనుకున్న వాడికి చావు భయం ఎందుకు అనే మొండి ధైర్యంతో ఏం జరిగితే అది జరుగుతుందని ఈ దృశ్యం చూడలేని స్థితిలోనికి, అది కూడా తట్టుకోలేని స్థితిలోనికి వెళితే మహా అయితే నా మెదడు పిచ్చెక్కుతుంది, పిచ్చివాణ్ణి అవుతాను. ఇప్పటికే నా అవతారం చూసి మనో పిచ్చివాడు, ఆధ్యాత్మిక పిచ్చివాడు అని అన్నారు కదా అనుకుని ధ్యానం భంగం కాకుండా ఏకాగ్రతగా ధ్యానస్థితిని కొనసాగిస్తూ ఉండగా ఒక భయంకరమైన అనుభవ దృశ్యం కళ్ల ముందు కనపడసాగింది. యథాతథంగా మీకు చెప్తాను, తప్పుగా అనుకోవద్దు. ఎలా ఉంటాయో మీకు ఒక అవగాహన కల్పించడానికి చెప్పడం జరుగుతోంది. ఇక నా తొలి సూక్ష్మకర్మ నివారణ గ్రహ అనుభవ దృశ్యం కదా అనుకొని యథావిధిగా ఒక గుర్రపు బండివాడు రావటం, నన్ను ఎవరో ఎక్కడికో తీసుకొని అనగా గురుగ్రహయానం చేస్తున్నానని నాకు అర్థం అయ్యే లోపల నేను ఆ లోక గదిలో నగ్నంగా ఉన్నట్లుగా కనిపించింది. ఇంతలో మా అమ్మమ్మ గారు ఆ గదిలోనికి నగ్నంగా వస్తూ, వచ్చారా, మీకోసం ఎదురు చూస్తున్నాను, ఎన్నాళ్లైంది మిమ్మల్ని చూసి అని నన్ను వాటేసుకుంది. నాతో సరసాలు, రతీభంగిమలు ఇలా ఎన్నో చేస్తోంది. అలాగే ఈసారి మనకి పిల్ల ఆడపిల్ల పుడుతుంది అంటుంటే ఆ దృశ్యాలు చూస్తున్న నా శరీరం కాస్త నెమ్మది నెమ్మదిగా కంపించడం మొదలైంది. ఏమిటి ఈ లోకంలో అమ్మమ్మ, ఆ లోకంలో నాకు భార్య ఎలా సాధ్యం? ఆవిడతో నేను శృంగారం చేయడం ఏమిటి? పిల్లల్ని కనటం ఏమిటి? వరుసలే మారిపోతున్నాయి, బంధాలే ఎగిరిపోతున్నాయి, ఏవో అర్థం పర్థం లేని ధ్యాన దృశ్యాలు కనపడుతున్నాయి. ఏమిటి మనవడితో అమ్మమ్మ శృంగారమా? అది కూడా పిల్లల్ని కనడం? వామ్మో, ఇంకేమైనా ఉందా? మనకి కామపిచ్చి గాని లేదు కదా? చిత్తకార్తె కుక్క కాని కరిచిందా? వావి వరసలు లేని ఈ భయంకర దృశ్యాలు చూడటం అవసరమా అనుకుంటూ మదన పడుతూ ఉంటే అమ్మమ్మ మాటలు అనుకుంటా, ఏమండి ఈసారి మనకి ఆడపిల్ల పుడుతుంది, దానికి గాయత్రి అని పేరు పెట్టాలని చెప్తూ ఉండగా నా స్థూల శరీరం తీవ్రమైన కంపనా స్థితికి వెళ్ళటంతో నాకు ధ్యానభంగం అయ్యింది.
సమయం చూస్తే యాభై నిమిషాల పాటు ధ్యాన స్థితిలో ఉన్నానని నాకు అర్థమైంది. అంటే ప్రారంభించిన దృశ్యమునకే మన బుర్ర తిరిగితే లోపలికి అనగా తీవ్ర ధ్యాన స్థితిలోనికి వెళితే మన పరిస్థితి ఏమిటి? ఇలాంటి దృశ్యాలు కనిపిస్తే ఖచ్చితంగా పిచ్చెక్కుతుంది. ఎవరూ కూడా తట్టుకోలేరు కదా. చనిపోయిన అమ్మమ్మతో మనవడు శృంగారం ఏమిటి, పిల్లల్ని కనటం ఏమిటి, నా బూడిద అని అనుకుని కొన్ని వారాల పాటు ధ్యానం వైపుకి వెళ్ళలేకపోయాను. ధ్యానం అంటే ఒక రకమైన భయం, జుగుప్స, ఆవేశం, కోపం ఇలా నవరసాలు కలిగి ఉన్నాయి. కాకపోతే ఏమిటి, రెండు నిమిషాలకు మించి ధ్యానం చేసినందుకే వావి వరసలు లేని సంబంధ దృశ్యాలు చూపిస్తే ఎక్కువ సమయం తీసుకుని ఉంటే ఇంకా ఎలాంటి ధ్యానానుభవాలు చూడాలో కదా. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏమిటంటే ప్రకృతి ఎప్పుడూ కూడా తప్పు చేయదు. కారణం లేనిదే కార్యము ఉండదు కదా. పైగా మనం ఏది తట్టుకోగలమో అది ఇస్తుంది, చూపిస్తుంది. మనకి ఎప్పుడు ఏది కావాలో, ఇవ్వాలో, ఏది ఇస్తే మనకి మంచిదో ఈ ప్రకృతి మాతకు తెలిసినట్లుగా మనకే తెలియదు. ఈ దృశ్యం వెనుక ఏదో తెలియని మర్మం ఉన్నదని నాకు అనిపించసాగింది. దానితో ఈ దృశ్యం విశ్లేషణ చేసుకుంటూ రావటం జరిగింది. అంటే భూలోకంలో మా అమ్మగారి పేరు గాయత్రి అయితే ఆ లోకంలో నా కూతురి పేరు గాయత్రి. అంటే నా తల్లి ఆ లోకంలో కూతురన్నమాట, కొడుకు కాస్త తండ్రన్నమాట. ఈ లెక్కన చూస్తే మనవడు కాస్త తాత అన్నమాట. అమ్మమ్మ దృష్టిలో నేను కాస్త ఆయన భర్తని అంటే తాతనన్నమాట. మన ఆయన భర్తని అంటే మనవడిలో తాతగారి వారసత్వం ఉంటుందని శాస్త్రాలు వచనం కదా. పైగా తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఇలా వారందరినీ పితృదేవతల కింద పూజలు చేస్తాం కదా. అనగా సూక్ష్మకర్మలు అనేవి తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలకు సంబంధించినవే అయి ఉండాలి. అంటే అమ్మమ్మకు ఈ భూలోకంలో నేను కాస్త మనవడైతే గ్రహలోకమునందు భర్తనై ఉండాలి. నాకు మా తాతగారి లక్షణాలు వచ్చినాయని అప్పుడప్పుడు మా అయ్య అలాగే మా అమ్మమ్మ మా అమ్మతో చెబుతున్న మాటలు లీలగా గుర్తుకు రావటం జరిగింది. అంటే ఈ లెక్కన చూస్తే ధ్యాన దృశ్యం నిజమే కదా. నిజానికి అది మా తాత అమ్మమ్మ గారి శృంగార దృశ్యం. కానీ ఆ లోకంలో నేను కాస్త తాతని కావటం వలన నాకు చూపించడం జరిగింది. దానిని చూసి నేను కాస్త బెంబేలు పడటం, భయపడటం, బాధపడటం, ఆవేదన చెందటం జరిగింది. ఎందుకంటే ధ్యాన స్థితి నుండి మన మనస్సుని వెనక్కి లాగాలని ఈ దృశ్యములు ఉన్నాయి. వీటికి భయపడకుండా, బాధపడకుండా, స్పందించకుండా, ఆశించకుండా, ఆశపడకుండా, ఆలోచించకుండా, సంకల్పించకుండా కనపడే ధ్యాన దృశ్యాలను, లక్ష ఇరవై వేల దృశ్యాలను మౌనంగా, సాక్షిభూతంగా బ్రహ్మ తదాకార స్థితిలో చూడగలిగితే ఆ సూక్ష్మకర్మలు సహజ సిద్ధంగానే కర్మ నివారణ అవుతాయి.
ఈ కర్మలన్నీ కూడా తాత అమ్మమ్మలు, తాత నాయనమ్మలకు సంబంధించి వారి జీవిత దృశ్యాలే ఉంటాయని, ఎవరైతే వీరి అంశలతో జన్మిస్తారో వారి సంబంధ దృశ్యాలే కనపడతాయని, నేను కాస్త మా అమ్మవారి వారసత్వ లక్షణాలు ఉండటం వలన తాత అమ్మమ్మ ధ్యాన దృశ్యాలు కనపడితే ఈ స్థితి యందు మా జిజ్ఞాసికి మాత్రం తాత నాయనమ్మల శృంగార దృశ్యాలు కనిపించినాయి. అందులో మనవాడు కూడా ఆలోకంలో భూలోక తండ్రికి తండ్రన్నమాట. ఇంకా దానిపై ఎవరైతే తమ స్థాయిని నలభై ఎనిమిది నిమిషాల నుండి తొంభై ఆరు నిమిషాల దాకా తీసుకుని వెళితే వారికి ఇలా నలభై ఎనిమిది తరాల పాటు తాత అమ్మమ్మ నాయనమ్మ జీవిత దృశ్యాలు కనపడతాయి. అంటే ఇవన్నీ కూడా సూక్ష్మకర్మలు అవుతాయి. వావి వరసలు మారిపోతాయి, బంధాలు మారిపోతాయి. ఏ లోకవాసి దృశ్యాలు ఆ లోకవాసిగా రికార్డు దృశ్యాలు కనపడతాయి. వాటిని చూసి మనం తట్టుకోవాలి. దానితో మనకున్న సూక్ష్మకర్మలు నివారణ అవుతాయని గ్రహించాను. దానితో ఇంకా నాకు మనోధైర్యం కలిగి నా ధ్యాన స్థితిని పెంచుకుంటూ వెళ్ళాలని, ధ్యాన అనుభవాల విషయాలకి భయపడకుండా, బెదరకుండా, బాధపడకుండా, వాటి గురించి పట్టించుకోకుండా, వాటి గురించి ఆలోచించకుండా, స్పందించకుండా, ఆవేశపడకుండా, ఆశించకుండా, సంకల్పించకుండా, గుండె నిబ్బరంతో, ధైర్యంతో, శ్మశాన వైరాగ్యంతో సాక్షిభూతంగా మేమిద్దరం కూడా తాత మనవడు అనే అంశతో ఈ ధ్యాన దృశ్యాలు చూడటం ప్రారంభించాము. ధ్యాన స్థితిని నలభై ఎనిమిది నిమిషాల నుంచి తొంభై ఆరు నిమిషాల దాకా ఈ స్థాయికి చేర్చాము. అంటే సూక్ష్మకర్మలు నివారణ చేసుకొని అక్కడ కనిపించిన బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ కృష్ణబిలం నందు మేము మా సూక్ష్మ శరీరంతో ప్రవేశించటం జరిగింది. నేనైతే అక్కడ సున్నా పాయింట్ ఒకటి శాతం బలహీనతకి అనగా భయం, గుణ బలహీనతకి గురైతే మన జిజ్ఞాసి మాత్రం జ్ఞానగుణ బలహీనతకి గురి కావటంతో మా సూక్ష్మ శరీరములు ఆగిపోతే మా కారణ సంకల్ప ఆకాశ శరీరాలతో కూడిన కారణ శరీరం ఆ కృష్ణబిలం గుండా వేరే లోక ప్రవేశద్వారంలోనికి ప్రవేశించినట్లుగా లీలగా అనిపిస్తూ ఉండగా ధ్యానభంగం అయ్యింది. ఎప్పుడైతే మాకు ధ్యానం నందు మరొకసారి కృష్ణబిలం కనిపించిందో అప్పుడే మా సూక్ష్మకర్మలు కూడా నివారణ అయ్యాయని, కాకపోతే కర్మశేషంగా స్థూల సూక్ష్మకర్మలు లేశమాత్రంగా మిగిలిపోయాయని మా మనోదృష్టికి వచ్చింది. ఏం జరిగితే అది జరుగుతుందని, ఎలాంటి ధ్యాన దృశ్యాలు కనిపించినా చలించకూడదని మేము నిశ్చయించ నిశ్చయం చేసుకొని మా ధ్యాన స్థితిని ఈసారి తొంభై ఆరు నిమిషాల నుంచి నూట నలభై నాలుగు నిమిషాల దాకా తీసుకుని వెళ్తే అప్పుడు కానీ మా కారణకర్మలు అనివార్యంగా నివారణ అవ్వవని మా ఇద్దరికీ అర్థమైంది.